బోధ తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వంలోను ఈ పరిచర్యలో పాలు పొందెను. ఏంటి? ఈ పరిచర్యను తప్పిపోయి పోగొట్టుకొనెను. ఎవ్వరు వీన్ని ఏదండి నువ్వు ఇట్లా చెయ్యొద్దు అని అనలే. దేవుడు అతనికి ఇచ్చినటువంటి పరిచర్యను వాడికి వాడే పోగొట్టుకున్నాడు. ఇన్ని గొప్ప బోధలు విన్నవాడు పోగొట్టుకున్నాడు. ఇంత శ్రేష్టమైనటువంటి ఈ ప్రపంచ చరిత్ర అంతట్లోనూ ఎవరైనా ఒక మనిషి పెర్ఫెక్ట్గా జీవించాడు అంటే యేసు స్వామి. ఆయనతో 24 గంటలు ఆయనతోనే ఉన్నటువంటి ఈ వ్యక్తి తన యొక్క పరిచర్యను పోగొట్టుకున్నాడు, తన అపోస్తలత్వమును పోగొట్టుకున్నాడు. ప్రియ క్రైస్తవ జనాంగమా, దేవుడు మనకిచ్చినటువంటి పరిచర్యను మనం జాగ్రత్తగా నెరవేరుస్తున్నామా, లేకపోతే పోగొట్టుకుంటున్నామా, తప్పిపోతూ ఉన్నామా? జాగ్రత్త. ఒక భర్తగా దేవుడు నీకు ఒక పరిచర్యనిచ్చాడు, క్రైస్తవ భర్తగా నీ డ్యూటీ చేయడానికి. అది గొప్ప పరిచర్య. ఇతర కుటుంబస్తుల్లో ఉండేటువంటి విధానంలో నువ్వు చేయలేవు, నీకు ఇవ్వబడింది పరిచర్య. క్రైస్తవుడిగా ఒక భర్తగా జీవించడం అనేది అది గొప్ప పరిచర్య. ఒక భార్యగా జీవించుట అది గొప్ప పరిచర్య. ఒక కుమారుడుగా జీవించుట, ఒక కుమార్తెగా జీవించుట, ఒక తల్లిగా జీవించుట, తండ్రిగా జీవించుట, ఒక తాతగా, మామగా, ఒక అంకుల్గా, క్రైస్తవులైన వారికి అది పరిచర్య. ఏ విధము చేతనైనను క్రీస్తు యొద్దకు ప్రజలను నడిపించడానికి, నీ భర్తను, నీ భార్యను, నీ పిల్లలను, ఎవరినైనా కావచ్చు, వారిని క్రీస్తు కొరకు సంపాదించడానికి, క్రీస్తు యొక్క విలువలను మన యొక్క జీవితం ద్వారా చూపించడానికి ఒక గొప్ప పరిచర్యకు దేవుడు నిన్ను ఆహ్వానించాడు. ఈ ఆధిక్యతను, ఈ పరిచర్యను మనం పోగొట్టుకునేటువంటి అవకాశాలు కోకొల్లలు.